ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు నీ కోరిక నెరవేరుతుంది బిడ్డ. నీ మనసంతా భారంగా ఉంది కదూ, నాపై నమ్మకంతో ఒక్క నిమిషం వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకు ఒక విషయం చెప్పి నీ కోరిక నెరవేర్చడానికే వచ్చాను. నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్న సమస్యలకు, కష్టాలకు, బాధలకు ఒక ముగింపు ఇవ్వడానికే వచ్చానమ్మా. కానీ నువ్వు ఇంకా సందేహంలోనే ఉన్నావు కదమ్మా. ఆ సమస్యలకు, ఆ కష్టాలకు ఎలా ముగింపు వచ్చింది బాబా అని నన్ను అడుగుతున్నావు కదా. దిగులు పడకు తల్లి, నీకైన జీవితం నీకు దక్కబోతుంది. నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నీ జీవితాన్ని నువ్వు కాక ఇంకెవరు ఆనందిస్తారు చెప్పు. నీ కష్టాలకు ఇదే ఆఖరి రాత్రి. ఇదేమీ చిన్న విషయం కాదు బిడ్డా. నీ చుట్టూ ఉన్న సమస్యలకు, నీ వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టిన ఇబ్బందులను అన్నింటినీ కూడా ఈ రాత్రితో తుడిచిపెట్టేస్తానమ్మా. నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, నీ చుట్టూ ఉన్నవారు నీకు చేసిన అవమానాలు, నీకు చేసిన అవమానాలన్నింటినీ కూడా ఈ రోజుతో నీకు శాశ్వతంగా దూరం చేస్తాను తల్లి. వాటన్నింటినీ తట్టుకొని నా మీద ఓపికతో, నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. నీ నమ్మకమే గెలిచింది. నా మీద నమ్మకంతో నేను చెప్పే సందేశాలు, మాటలు విని ఓపికగా ఉన్నావు కదమ్మా. నా బాబా నా కోరిక తీరుస్తారు, నా పనులన్నీ నెరవేరుస్తారు అనే నమ్మకంతో ఉన్నావు కదా. శ్రద్ధ సబూరితో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుంది తల్లి. నేను నీ కోరికలన్నీ వింటూనే ఉన్నానమ్మా. అన్నీ అతి త్వరలో తీరుస్తాను. నువ్వు ఊహించని విధంగా నీ పనులన్నీ జరిపిస్తాను. నీకేదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడకుండా, కంగారు పడకుండా నిదానంగా ఆలోచించి ఆ సమస్య నుంచి బయటపడతావు. అంత ధైర్యంగా ఉన్న నా బిడ్డను చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది తల్లి. నీకు మంచి జరిగినా చెడు జరిగినా అంతా నా బాబా నా ఆనందం కోసమే చేశారు, నా కోసమే శ్రమిస్తున్నాడు అని చెప్పి అంతా నాపైనే భారం మోపుతావు. అలాంటి నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీకు ఏ కోరికైనా సరే నువ్వు అడిగిన వెంటనే తీరుస్తాను బిడ్డా.
నన్ను నమ్మిన వారి చెయ్యి ఎప్పుడూ వదలను బిడ్డా. నమ్మకం ఎక్కడుంటుందో ఈ సాయి తండ్రి అక్కడే ఉంటాడు. నీకు ఇంకొక విషయం చెప్తాను, శ్రద్ధగా విను. అసూయ, కోపం, ద్వేషం ఇవన్నింటినీ పక్కన పెట్టు. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను చూసి అసూయపడకు. ఇతరులు ఎప్పుడూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకో. ఇతరులకు నీకు చేతనంతనైన సాయం చెయ్యి. నీకు నీ సాయిని నేను సాయం చేస్తాను కదా. అలాగే తల్లి, కోపం అనే చీకటిని నీ దరిదాపుల్లోకి కూడా రానియకు. ఒకవేళ కోపం అనేది నీ జీవితంలో ఉంటే నీ జీవితాన్నే చీకటిమయం చేస్తుంది బిడ్డ. కోపం వలన అందరూ నీకు దూరం అవుతారు. ఆ కోపం ఉన్నందువల్ల నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోలేవు తల్లి. నీ జీవితాన్నే కోల్పోతావు. ఆ కోపం నీ ఆలోచనల్ని తుంచివేస్తుంది. ఆ కోపం వల్ల నువ్వు సరైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోలేవు. ఆ కోపమే నీకు శత్రువు. కాబట్టి ఆ కోపాన్ని అదుపు చేసుకో. ఆ కోపాన్ని అదుపు చేసుకున్నావు అంటే నువ్వు ప్రపంచాన్ని జయిస్తావు తల్లి. ఎప్పుడైనా నీకు కోపం వస్తే ఈ సాయిని తలుచుకో. వెంటనే నీలో ఉన్న కోపం అంతా పారిపోతుంది. ఇక ధైర్యంగా ఉండు. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది జరగబోతుంది. సిద్ధంగా ఉండు తల్లి. నేను జరిపిస్తానమ్మా. నేను నీతో పాటే ఉండి నీ విజయానికి నేను కారణమవుతాను.
ఇప్పటి వరకు జరిగినవన్నీ గుర్తుంచుకోకు.
ఇప్పటి వరకు జరిగినవన్నీ మైపరిపించేలా నీకు ఒక అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని చూపిస్తాను. అప్పుడు నువ్వు సంతోషపడి ఆనందంతో నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబా అని నాతో విన్నవించుకుంటావు బిడ్డ. ఇక నువ్వు ఉన్న చోట నేను ఉన్నాను అనే మర్చిపోవద్దు తల్లి. ఇలాంటి సందేహాలన్నింటికీ ఇక ముగింపు పలుకు. నా తండ్రి నాతోనే ఉన్నారు అనే ధైర్యంతో ఉండు. తప్పకుండా నిన్ను ఆ నమ్మకమే గెలిపిస్తుంది తల్లి. సందేహాలన్నింటినీ కూడా మైమర్పిస్తుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.